కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు స్థానాలు గెలవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. క్యాండిడేట్ల విషయంలో కావచ్చు, ఇప్పుడు ఇంకా మిగిలినటువంటి మూడు పార్లమెంట్ నియోజకవర్గాలకు కూడా ఆచితూచి అడుగులు వేస్తుంది. బీసీ నినాదం కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎదురవ్వడంతో ఒక బీసీ క్యాండిడేట్ని కూడా అంటే ఒక క్యాండిడేట్ని క్యాండిడేట్కి టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా భావిస్తుంది. తర్వాత మాదిగల నుంచి, అంటే ఇప్పటివరకు మాలకు సామాజిక వర్గానికి ఇచ్చారు, మాదిగ సామాజిక వర్గానికి టికెట్లు ఇవ్వట్లేదని మోత్కుపల్లి నరసింహులు కూడా నేను ప్రెస్ మీట్ చెప్ అంటే పెట్టి మరీ చెప్పడం అనేది జరిగింది. దీని ద్వారా కాంగ్రెస్ పార్టీకి మాదిగ సామాజిక వర్గ ఓట్లు అనేది దూరం అవుతాయి. అలాగే మందకృష్ణ మాదిగ ఇప్పుడు రంగంలో దిగి అసలు మాదిగల మీద కాంగ్రెస్ పార్టీకి ప్రేమ లేదు, మాదిగలకు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ జరగాలంటే అది మోడీతోటి సాధ్యమని చెప్పేసి ఇటు భారతీయ జనతా పార్టీకి పాజిటివ్గా మాట్లాడడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కారణాల దృష్ట్యా గతంలో ప్రియాంక గాంధీ కావచ్చు, rahul gandhi తోటి సభలు పెట్టడం అది కాంగ్రెస్ పార్టీకి కొంతమేర ప్లస్ అవ్ ప్లస్ అవ్వడం అనేది జరిగింది. తర్వాత యూత్ డిక్లరేషన్ కూడా ప్రియాంక గాంధీతో పెట్టించడం కూడా కొంతవరకు యూత్లో కూడా ఒక చైతన్యాన్ని కలిగించిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో కూడా ఇదే అస్త్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో రాష్ట్రానికి ప్రియాంక గాంధీ మే నెల ఫస్ట్ వీక్లో రప్పించే ప్లాన్. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం ఈ నెల ఇరవై ఒకటిన భువనగిరితో స్టార్ట్. నామినేషన్ల రోజే హడావిడి చేయాలని ప్లాన్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పలు సెగ్మెంట్లలో సీఎం రేవంత్ పర్యటన. లోక్సభ ఎన్నికల ప్రచారానికి ఏఐసిసి అగ్రనేత ప్రియాంక గాంధీ రానున్నారు. మే ఫస్ట్ వీక్లో రప్పించేందుకు రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకున్నది. మే మూడు లేదా నాలుగో తేదీలో చౌటుప్పల్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయనున్నారు. ఈ మీటింగ్కు ప్రియాంక గాంధీని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించనున్నారు. ఆమెతో పాటు ఏఐసిసి అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ తదితర లీడర్లు హాజరుగానున్నారు. ఈ మేరకు రాష్ట్ర పార్టీ నుంచి ఏఐసిసి రిక్వెస్ట్ పెట్టారు. సోనియా, రాహుల్ను సైతం లోక్సభ ఎన్నికల ప్రచారానికి తీసుకురావాలని రాష్ట్ర పార్టీ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లలో నిర్వహించే బహిరంగ సభలలో కనీసం ఒక్క మీటింగ్కైనా అగ్రనాయకురాలు సోనియా గాంధీని రప్పించాలని టీపీసీసీ ఆలోచిస్తున్నది. ఇందుకోసం తగిన ప్రణాళికను రా రాష్ట్ర పార్టీ తయారు చేసింది. దీన్ని ఢిల్లీలోని ఏఐసిసి అగ్రనేతలకు వివరించారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి గురువారం ప్రత్యేకంగా ఢిల్లీకి వెళ్లనున్నారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ప్రచారం, కసరత్తు, వ్యూహాలపై అగ్రనేతలతో చర్చించనున్నారు. బహిరంగ సభల షెడ్యూల్ను వివరించనున్నారు. దీంతో పాటు పెండింగ్లోని మూడు సీట్ల అభ్యర్థుల ఎంపికపైన డిస్కషన్ చేయనున్నారు. అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే కాంగ్రెస్ లోక్సభను ప్రిపేర్ అవుతున్నది. ఇటీవల రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల్లో దించినట్లే వరుసగా అగ్రనేతలను రాష్ట్రానికి తీసుకురానున్నారు. గతంలో రాహుల్, ప్రియాంక గాంధీ రోడ్ షోలు, స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు, పాదయాత్రల్లో పాల్గొన్నారు. దీంతో కాంగ్రెస్కు ఊహించని స్థాయి వేవ్ వచ్చింది వచ్చిందనేది రాష్ట్ర పార్టీ అభిప్రాయం. పైగా తుక్కుగూడ సభ వేదికగా సోనియా గాంధీ ప్రకటించిన ఆరు గ్యారంటీల వల్లనే పవర్లోకి వచ్చామని ఆ నేతలు బలంగా నమ్ముతున్నారు. దీంతోనే తాజాగా అదే తుక్కుగూడలో ఏసీసీ మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేశారు. ఇప్పుడు వరుస వరుసగా ప్రచారాలు, మీటింగ్లకు కూడా ఏఐసిసి నేతలు తీసుకురావాలని నేతలు భావిస్తున్నారు. మే పద్దెనిమిది నుంచి నామినేషన్లు, ఈ నెల పద్దెనిమిది నుంచి నామినేషన్లు ప్రాసెస్ సారీ ఈ నెల పద్దెనిమిది నుంచి నామినేషన్లు ప్రాసెస్ మొదలుగానుండగా పార్లమెంట్ క్యాండిడేట్లు ఆయా పేర్ల ముహూర్తాలను చూసుకొని నామినేషన్లు దాఖలు చేయనున్నారు. అయితే ఈ నెల ఇరవై ఒకటిన మాత్రం భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరుగానున్నారు. అదే రోజు భువనగిరిలో భారీ బహిరంగ సభను నిర్వహించనున్నారు. అన్ని లోక్సభ నియోజకవర్గాల్లోనూ ఇదే విధానాన్ని ఫాలో కానున్నారు. ఒకటి రెండు రోజుల్లో సీఎం పర్యటనలు, సభలు ఖరారు కానుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో గతంలో తుక్కుగూడ లేదైతే సోనియా గాంధీ ద్వారా ఆరు గ్యారెంటీలు ప్రకటించారో ఈ ఆరు గ్యారెంటీలు కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చినాయని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు బలంగా నమ్ముతున్నారు. తర్వాత చిన్న చిన్న స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో కావచ్చు, రోడ్ షోలో కూడా ఇక్కడ ప్రియాంక గాంధీ, rahul gandhi సభలు కూడా విజయవంతమైనాయి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో రేవంత్ రెడ్డి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తే కేవలం చివరి రోజు మాత్రం ప్రియాంక గాంధీతోటి సభ ఏర్పాటు చేయడం, అది కూడా అంటే సక్సెస్ కావడం అనేది కూడా జరిగింది. సో ప్రియాంక గాంధీ, rahul gandhi సభలు ఎక్కడెక్కడైతే పెట్టారో ఆల్మోస్ట్ అక్కడ దాదాపుగా seventy five percent Congress party గెలవడం అనేది జరిగింది. సో అదే ట్రెండ్ని కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కొనసాగించాలని చెప్పేసి ఇటు rahul gandhi గారితో, ప్రియాంక గాంధీ గారితో, సోనియా గాంధీ గారితో ఏఐసిసి అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఒక్కొక్క చోట్ల ఒక్కొక్క సమావేశం నిర్వహించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అలాగే నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక మెట్టు దిగి రాజగోపాల్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళడం, అక్కడ భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపుకి కృషి చేయాలని చెప్పేసి, తర్వాత డెఫినెట్గా ఆయన నామినేషన్ వేసే రోజు ప్రియాంక గాంధీతోటి మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ఇటు భువనగిరి, అలాగే నల్గొండ, ఇటు ఖమ్మం, సో ఇట్లాంటి కొన్ని నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత మహబూబ్ నగర్, సో కొన్ని కీలక అయితే ఎక్కడైతే భారతీయ జనతా పార్టీకి వేవ్ ఉందని చెప్పేసి వారి దగ్గర ఉన్న సర్వే రిపోర్ట్ల ప్రకారం అక్కడక్కడ రంగ అంటే ఏఐసిసి అగ్రనేతలతోటి రంగంలో దించే ప్రయత్నాలు మాత్రం ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో రాష్ట్రంలో పద్నాలుగు స్థానాలు గెలిచి తీరాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. భారతీయ జనతా పార్టీకి ఏ ఒక్క రెండు స్థానాలు, బీఆర్ఎస్కి ఒకటి లేదా రెండు స్థానాలు మాత్రమే ఇవ్వాలి. మిగతా చోట్ల మొత్తం కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా నమ్ముతున్నది. సో ఇప్పుడున్న పరిస్థితిలో ఈ వంద రోజుల పరిపాలనలో బీఆర్ఎస్ ఇటు బీజేపీ రెండు కూడా వంద రోజుల పరిపాలన ఫెయిల్యూర్ అయ్యింది. కాంగ్రెస్ పార్టీ ఏ పథకం కూడా సరిగ్గా అమలు కాలేదు. ఒక్క మహిళలకి బస్సు ప్రయాణం తప్ప మిగతా దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అయింది అని చెప్పేసి కూడా చెప్పుకురావడం, తర్వాత భారతీయ జనతా పార్టీ ఇంకో ఆరు నెలల్లో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది అని చెప్పేసి వివిధ రకాలుగా కామెంట్స్ చేయడం అనేది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వేళ ఏఐసిసి నుంచి పెద్దల్ని రప్పించి వారికి ఒక భరోసా కల్పిస్తే కాంగ్రెస్ పార్టీ తన టార్గెట్ని తను రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో ఇప్పుడున్న పరిస్థితిలో మరి ఇవి రాష్ట్ర ఎలక్షన్స్ వేరు, దేశ ఎన్నికలు వేరు. ఎందుకంటే అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని చూసి ఓట్లేస్తారు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి ఓట్లేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనపై ఒక ప్రభుత్వాన్ని చేంజ్ చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ప్రజలు నమ్ముకో అంటే గట్టిగా విశ్వసించడం, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం అనేది జరిగింది. సో మరి అక్కడ మళ్ళీ మోడీ మీద వ్యతిరేకత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ క్యాచ్ చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో.